ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఎండిపోయి చనిపోబోతున్న మొక్కను బతికించే సంజీవిని లాంటి లిక్విడ్ చూపిస్తానండి. అది కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అనమాట. అంతేకాదండోయ్, మన ఇంట్లో పువ్వులు గుత్తులు గుత్తులుగా విరబూయాలన్నా, కాయగూరలు పండ్లు గుత్తులు గుత్తులుగా కాయాలన్నా, మన మొక్కలకు ఎలాంటి చీడపీడలు రాకుండా ఉండాలన్నా, ఇంకా గ్రీనరీగా ఉండాలన్నా ఈ లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ప్రతిరోజు మా గార్డెన్లో ఉన్న మొక్కలకి ఈ లిక్విడే ఇస్తూ ఉంటానండి. అందువల్లే మా ఇంట్లో ఉన్న మొక్కలకి అసలు చీడపీడలు అనేవి ఉండవు, చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మన పూల మొక్కలు, కాయగూర మొక్కలు, పండ్ల మొక్కలకి పూత పిందె ఏర్పడినప్పుడు అవి ఎల్లో కలర్లో మారిపోయి కిందికి రాలిపోకుండా ఉండాలన్నా, ఆ కాయలు పువ్వులు నిలబడాలన్నా, కాయల సైజు పెద్దగా పెరిగి దిగుబడి మంచిగా రావాలన్నా ఈ లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోలో నేనేం పద్ధతులు ఫాలో అవుతాను అనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.